పండుగకి కొత్త కలెక్షన్స్తో, కొత్త డిజైన్స్తో మీ ముందుకైతే వచ్చేసాను. Welcome to my channel harshiyaan Collections. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మన ఛానల్ని షేర్ చేయండి, రిఫర్ చేయండి. మన ఛానల్లో జనవరి 1కి 5 గివ్ అవే గిఫ్ట్స్ అయితే ఇస్తాను. గివ్ అవేలో ఎలా పార్టిసిపేట్ చేయాలి, గివ్ అవే గిఫ్ట్ ఏంటి అనే విషయం వీడియోలో చూసేద్దాము. స్కిప్ చేయకుండా వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. కలెక్షన్స్ వచ్చేసి అన్నీ కూడా యూనిక్ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఒకటికి మించి ఒక కలెక్షన్స్ అయితే ఉన్నాయి. harshiyaan Collectionsలో మీరు ఆర్డర్ పెట్టుకోవాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడాలి. చూసిన తర్వాత నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి కదా, ఏదో ఒక డిజైన్ మీకు నచ్చే ఉంటుంది. ఎందుకంటే అలాంటి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి, యూనిక్ డిజైన్స్ అయితే ఉన్నాయి, హోల్సేల్ ప్రైజెస్లోనే ఉంటాయి. మీరు సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు. ఓకేనా? మీరు సెలెక్ట్ చేసుకున్న తర్వాత స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్, ఎంక్వైరీ నెంబర్ అనేది పెట్టాను. ఆ నెంబర్కి మీరు అవైలబిలిటీ చెక్ చేసుకోండి. ఇఫ్ నేను ఉంది అని చెప్తే, లేదంటే మా స్టాఫ్ ఉంది అని చెప్తే మీరు ఆన్లైన్ పేమెంట్ చేసి ఆర్డర్ అనేది పెట్టుకోవచ్చు. ఆన్లైన్ పేమెంట్ అంటే ఫోన్పే త్రూ కానీ గూగుల్ పే త్రూ కానీ అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ చేయాల్సి ఉంటుంది, లేదంటే బ్యాంక్ ట్రాన్స్ఫర్ అనమాట. ఈ ప్రాసెస్ అనేది జరుగుతుంది. మీరు ఆర్డర్ పెట్టినా మీకు ఆర్డర్ కన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత 7 to 10 డేస్లో ఆర్డర్ అనేది రిసీవ్ అయిపోతుంది. లేదంటే తొందరగా రిసీవ్ అయితే అయిపోతుంది. ఇంకా లేట్ డిస్పాచ్ అయ్యిందంటే 10 to 12 days అయితే టైం పడుతుంది. సో వచ్చేటివన్నీ ఫెస్టివలే కాబట్టి మీరు వెంటనే బుక్ చేసుకోండి. మీ ఫెస్టివల్ టైంకి మీకు రీచ్ అయితే అయిపోతుంది. సిటీలో ఉంటే 1 or 2 డేస్లో అయితే రీచ్ అయితే అయిపోతుంది. డిస్పాచ్ టైం లేట్ అన్నప్పుడు మాత్రమే మీకు రిసీవ్ అయ్యేది లేట్ అవుతుంది అండి. ఓకేనా? 100 రూపీస్ క్యాష్ బ్యాక్ అయితే ఇస్తున్నాను. మీ అందరికీ తెలిసిందే కదా, 100 రూపీస్ క్యాష్ బ్యాక్ అనేది వ్యాలిడిటీ టైం వచ్చేసి క్రిస్మస్ వరకు అయితే ఉంది. ఈ ఆఫర్ని మీరు మిస్ చేసుకోకుండా ఉంటారని నేను అనుకుంటున్నాను. 100 రూపీస్ క్యాష్ బ్యాక్ అనేది ఇస్తున్నాను. సో లేట్ చేయకుండా ఆర్డర్ అనేది పెట్టుకోండి. మీరు 100 రూపీస్ క్యాష్ బ్యాక్ అనేది తీసుకోవచ్చు. ఇంకా రాబోయే ఫెస్టివల్స్కి ఇంకా మంచి ఆఫర్స్ అయితే పెడతాను. అంతవరకు మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీకు నచ్చితే కనుక వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. నచ్చిన తర్వాత వీడియోని ఒక లైక్ అయితే చేయండి. లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి రిఫర్ చేయండి. మీకు హోల్సేల్ ప్రైజెస్లోనే వస్తాయి. మీరు సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు. మన దగ్గర 70 రూపీస్, 40 రూపీస్, 30 రూపీస్ ఈ రేంజ్లోనే జ్యువెలరీ కలెక్షన్ అనేది ఉంటుంది. మీకు ఆ రేంజ్లో కావాలన్నా కూడా మీరు తీసుకోవచ్చు, సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకేనా? చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి, చాలా వీడియోస్ ఉన్నాయి. ఒక్కసారి మీరు విజిట్ చేసి మన ఛానల్లో చూడండి. నచ్చిన డిజైన్ స్క్రీన్ షాట్ తీసుకొని అవైలబిలిటీ చెక్ చేసి ఆర్డర్ అనేది పెట్టుకోవచ్చు.
మీరు వీడియోలో చూసుకున్నట్లయితే అన్నీ కూడా కాంబోస్ కలెక్షన్స్ ఉన్నాయండి. మీరు సింగిల్గా తీసుకుంటే ప్రైస్ అనేది ఎక్కువ ఉంటుంది, కాంబోగా తీసుకున్నారంటే తక్కువ ప్రైస్ ఉంటుంది. మీరు రెండు పీసులకు ఏదైతే అమౌంట్ పెడతారో ఆ అమౌంట్ కాకుండా చాలా 200-300 రూపీస్ అనేది లెస్ అయితే అవుతుంది. సో కాంబోస్గా ఉన్నప్పుడే మీరు ఆర్డర్ పెట్టుకోండి అని నేను చెప్తాను. ఎందుకంటే సింగిల్ పీస్ ఉన్నప్పుడు కాస్ట్ వేరేలాగా ఉంటుంది, కాంబోస్ ఉన్నప్పుడు కాస్ట్ వేరేలాగా ఉంటుంది. సో మీరు చూస్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. నేను చెప్పేది ఏంటంటే కాంబోస్ ఉన్నప్పుడే మీరు బుక్ చేసుకోండి. కాంబో ఆఫర్ ఎప్పుడో ఒకసారి పెడతాం కాబట్టి ఈ ఆఫర్ని మిస్ చేసుకోకండి. ఇది కూడా క్రిస్మస్ ఫెస్టివల్ ఉందనే ఉద్దేశంతోనే కాంబో ఆఫర్ అనేది పెట్టడం జరిగింది. సో మిస్ చేసుకోకండి, ఆర్డర్ పెట్టుకోండి, ఓకేనా? మీరు చూస్తున్నారు అన్నీ కూడా డిజైన్స్ ఒకటికి మించి ఒకటి ఉన్నాయి. మీరు చూసుకోవచ్చు, పెరల్లో ఉన్నాయి, వితౌట్ గాడ్ పెండెంట్ ఉన్నాయి, విత్ గాడ్ పెండెంట్ ఉన్నాయి, నక్షి టైప్లో ఉన్నాయి, విక్టోరియన్ పాలిష్లో ఉన్నాయి అండ్ మ్యాట్ ఫినిష్లో ఉన్నాయి, యాంటిక్ పాలిష్లో కూడా ఉన్నాయి. నెంబర్ ఆఫ్ పాలిషెస్ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. మనం యూజ్ చేసే స్టోన్, యూజ్ చేసే పాలిషెస్ వచ్చి అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీతో ఉంటాయి. మన దగ్గర కస్టమర్స్ ఫీడ్బ్యాక్స్ అయితే చాలా ఉన్నాయండి. మీకు కావాలి అనుకుంటే పర్సనల్గా మెసేజ్ చేయండి, మీరు నేను సెండ్ చేస్తాను. లేదా మన కమెంట్ సెక్షన్ చూడండి అండ్ లేదా కమ్యూనిటీ పోస్ట్ అనేది చెక్ చేయండి. అందులో కూడా కస్టమర్స్ ఫీడ్బ్యాక్స్ అయితే ఉంటాయి. మీలో ఎవరైనా పర్చేస్ చేసినట్లయితే కమెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. మీ ఫీడ్బ్యాక్ని మీరు తెలియజేశారంటే మన కస్టమర్స్కి, మన సబ్స్క్రైబర్స్కి వాళ్ళు తీసుకునేలాగా బూస్టప్ అయితే ఉంటుంది. సో ప్లీజ్ ఎవరైనా మన దగ్గర కస్టమర్స్ బోల్డ్ ఎంతమంది కస్టమర్స్ అయితే ఉన్నారు కదా, సో వాళ్ళందరూ కూడా రిక్వెస్ట్ వీడియో చూస్తున్నట్లయితే వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి సిస్టర్, ఓకేనా? ఇంకా మన ఛానల్ మీకు నచ్చి, మన ఛానల్లో వీడియోస్ మీకు నచ్చి, హోల్సేల్ ప్రైజెస్లో జ్యువెలరీ కలెక్షన్ రావడం మీకు నచ్చి ఉన్నట్లయితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ అయితే చేసేయండి, వాళ్ళకు కూడా రిఫర్ చేయండి. హోల్సేల్ ప్రైజెస్లోనే జ్యువెలరీ కలెక్షన్ అందుబాటులో ఉంది harshiyaan Collectionsలో అని చెప్పేసి చెప్పండి, ఓకేనా? ఒక్కసారి డిస్క్రిప్షన్ అనేది చెక్ చేయండి. మన సెకండ్ ఛానల్ లింక్ అనేది ఇచ్చాను. సెకండ్ ఛానల్ లింక్ ఏంటి అంటే మెయిన్ కోడెడ్ జ్యువెలరీ అప్లోడ్ అయితే చేస్తున్నానండి. ఇదే ఛానల్లో అన్నీ అప్లోడ్ చేయడం కష్టం కాబట్టి హోల్సేల్ ప్రైజెస్లోనే డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్స్ ప్రైస్ అయితే ఉంటుంది కోడెడ్ జ్యువెలరీ. అది నేను సెకండ్ ఛానల్లో షార్ట్స్ పెడతాను, లాంగ్ వీడియోస్ పెడతాను. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. ఆ ఛానల్లో కూడా ఆఫర్స్ అనేటివి పెడతాను. ఫెస్టివల్స్ వస్తున్నాయి కాబట్టి జనవరి 1 నుండి స్టార్ట్ అయితే చేస్తాను ఆఫర్స్ పెట్టడం సెకండ్ ఛానల్లో. ఈ ఛానల్ని ఎవరైతే బాగా సపోర్ట్ చేస్తున్నారో, నాకు హెల్ప్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా ఛానల్ని నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఓకేనా? ఇంకా ఏంటి అంటే గ్రూప్స్ ఉన్నాయి, కోడెడ్ నాన్ కోడెడ్ గ్రూప్స్ అయితే ఉన్నాయి. ఒకసారి మీరు కూడా ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్స్ మాత్రమే, కస్టమర్స్ are resellers ఎవరైనా పర్లేదు, అప్డేట్స్ అయితే ఉంటాయి, జాయిన్ అవ్వండి, మీకు అప్డేట్స్ అనేటివి ఉంటాయి, ఓకేనా? అండ్ ఇంకా ఏంటి అంటే లాస్ట్ వీడియో లింక్ అనేది ఇచ్చాను, క్రిస్మస్ ఆఫర్స్ అనే వీడియో లింక్ అయితే ఇచ్చాను. ఇంకా చాలా స్టాక్ అయితే ఉంది, మీరు మిస్ అయిపోయి చూడనట్లయితే ఒకసారి ఈ వీడియో కింద అయితే పెడతాను, చూడండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోండి, ఓకేనా? అండ్ ఇంకా కలెక్షన్ చూస్తున్నారు కదా, చాలా మంచి కలెక్షన్ అయితే ఉంది అండి. నాకే టైం సరిపోక నేను వీడియో పెట్టడం లేదు. మీరు చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో కలెక్షన్, ఒకటికి మించి ఒకటి. క్రిస్టల్స్ స్పిన్నర్స్ కూడా చాలామంది అడిగారు, ఈ వీడియోలో పెట్టాను చూడండి. కాంబోగా పెట్టాను, మీరు సింగిల్గా తీసుకుంటే ఈచ్ వన్ వచ్చేసి 430 530 అయితే అవుతుంది. కాంబోలో నేను ఆఫర్గా పెట్టాను కాబట్టి మీరు మిస్ చేసుకోకండి ఆఫర్ని. చూస్తున్న జ్యువెలరీ అంతా కూడా ప్రీమియం క్వాలిటీతో అయితే ఉంటుందండి. మీరు చాలామంది నన్ను అవైలబిలిటీ అడిగి నేను లేదని చెప్పిన స్టాక్ను కూడా ఈ వీడియోలో కవర్ అయితే చేశాను. స్టాక్ వచ్చేసింది, రీస్టాక్ అయితే అయ్యింది, అలాంటి కలెక్షన్ కూడా ఉంది. పెరల్లో బ్లాక్ బీడ్స్ అండ్ వితౌట్ గాడ్తో ఉన్న బ్లాక్ బీడ్స్ కలెక్షన్స్ కూడా అడిగారు, అవి కూడా పెట్టాను. ఒకసారి మీరు చూడండి, చూసి సెలెక్ట్ చేసుకోండి, ఓకేనా? సో ఇన్స్టా పేజ్ లింక్ అయితే ఇచ్చాను. యాజ్ యూజువల్గా మీరు మన ఛానల్ని సపోర్ట్ చేసినట్లే ఇన్స్టా పేజ్ని కూడా మీరు ఫాలో అవ్వండి, అందులో కూడా అప్డేట్స్ అనేటివి ఇస్తాను అండ్ కస్టమర్స్ ఫీడ్బ్యాక్స్ అనేటివి పెడతాను, ఓకేనా? యూట్యూబ్ ఛానల్ ఎక్కువ చూడని వాళ్ళు ఇన్స్టా పేజ్ కూడా ఫాలో అవ్వండి. సో అందులో కూడా అప్డేట్స్ అనేటివి వస్తాయి. సో గివ్ అవే పార్టిసిపేషన్ ఎలా అనే విషయం చెప్తాను. చాలామందికి తెలిసి ఉండొచ్చు, మన కొత్త సబ్స్క్రైబర్స్ అయితే తెలియకపోయి ఉండొచ్చు. ఏంటి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలండి. వీడియోని ఖచ్చితంగా జనవరి 1 గివ్ అవే విన్నర్స్కి అయితే 5 మెంబర్స్ మీరు షేర్ చేసిన లింక్ అయితే అడుగుతాను. మన వీడియోని 5 మెంబర్స్కి షేర్ చేసి ఉండాలి, వాళ్ళని మాత్రమే అని అనౌన్స్ చేస్తాను, ఓకేనా? మీరు ఆ విన్నర్ అవ్వచ్చు, మీకు మంచి గిఫ్ట్ రావచ్చు. ఆల్రెడీ చాలామందికి మంచి గిఫ్ట్స్ అయితే ఇచ్చాను, మీకు కూడా ఇస్తాను. సో మీరు కూడా పార్టిసిపేట్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీకు నచ్చిన కలెక్షన్ కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయండి. చివరి వరకు వీరు చూశారు కదా, కలెక్షన్ అంతా మీకు నచ్చే ఉంటుంది అని అనుకుంటున్నాను. మీకు నచ్చితే కనుక ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో చాలామందికి బూస్టప్ అయితే అవుతుంది, చాలామందికి రిఫర్ చేయడం అవుతుంది, ఓకేనా? Please like and share, subscribe.